హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే ఈ రోజు నేను వంకాయ ఎండు చేప కూర అయితే చేశానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. మీరు ఎప్పుడూ చేసే ప్రాసెస్ లో కాకుండా ఈసారి నేను చెప్పే ప్రాసెస్ లో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఇప్పుడు కర్రీ తయారు చేసే విధానం అయితే చూద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రం చేసుకున్న ఎండు చేపలను వేసుకుని చిన్న మంట మీద వేగించుకోవాలండి. ఈ ఎండు చేపల్ని రెండు వైపులా తిప్పుకుంటూ చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెద్ద మంట పెట్టకూడదు. పెద్ద మంట పెడితే పైన వేగిపోతుంది కానీ లోపలైతే కుక్ అవ్వదండి. అప్పుడు టేస్ట్ కూడా అంత బాగుండదు. మీరు ఈ ఎండు చేపల్ని ఎలా నీట్గా శుభ్రం చేసుకోవాలో, ఎలాగా కట్ చేసుకోవాలో ప్రాసెస్ అంతా నేను వేరే వీడియోలో అయితే చేసి చూపిస్తానండి. చాలా మందికి ఎండు చేపలు ఎలాగా క్లీన్ చేసుకోవాలో, ఎలా కట్ చేసుకోవాలో తెలియదండి. అలాంటి వారి కోసం అయితే నేను ఒక వీడియో అయితే చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని మిస్ కాకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే వెండి చేపలు వేగిపోయినాయండి. వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాము. అదే ఆయిల్లో రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని వేపుకోవాలండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందామండి. ఈ ఆనియన్స్ అయితే పచ్చివాసన లేకుండా వేపుకోవాలండి. నెక్స్ట్ అయితే రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. అంతా వేసి ఒకసారి వేపుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్కను దంచుకొని వేసుకోవాలండి. ఈ అల్లం ముక్క వేయడం వల్ల టోటల్ టేస్ట్ అయితే మారిపోతుందండి. అంత సూపర్ ఉంటుంది టేస్ట్. అందుకే తప్పకుండా అల్లం ముక్క అయితే ఇలా దంచి వేసుకోండి. వెల్లుల్లి వేసుకోవసరం లేదండి, ఓన్లీ అల్లం వేసుకుంటే సరిపోతుంది. అల్లం ఒక నిమిషం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత మన స్పైసీనెస్ కి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ కారం తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. పసుపు కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. నేను రెండు గ్లాసులు వాటర్ అయితే వేసానండి. ఎందుకంటే తర్వాత ఎండు చేపలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి అవి కూడా కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. ఇలా చూసుకోవాలండి. ఇలా ముక్కలు ఫ్లోట్ అయ్యేలా వాటర్ అయితే వేసుకోవాలి. ఒక రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత మాత్రమే ఎండు చేప ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. ముందే యాడ్ చేసుకోకూడదు.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కూరలో ఉప్పు అయితే వేసుకోకూడదండి. ఆల్రెడీ చేపల్లో ఎక్కువగా ఉప్పు ఉంటుంది. మీరు మళ్ళీ ఉప్పు వేస్తే కూర అస్సలు తినలేరండి. అందుకే మర్చిపోకండి, ఉప్పు మాత్రం వేయొద్దు.
ఇలా ఎండు చేపలు వేసుకొని కలుపుకోవాలండి.
నేనైతే మూడు చేపలు అయితే వేపానండి. కానీ మా పాప ఈ కూరలో చేప ముక్కలు అయితే తిందు. తనకి విడిగా కారం వేసి సపరేట్గా ఉంచాలండి, అప్పుడే తింటుంది, కూరలో తిందు. అందుకే నాలుగు ముక్కలు అయితే ఉన్నాయి. మిగతా ఈ నాలుగు ముక్కలని నేను కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. చిన్న మంట మీద మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. దగ్గర పడిపోయిందండి. వన్ మినిట్ ఇంకొంచెం డ్రై అయ్యే వరకు ఉంచుకొని మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్ గా కొత్తిమీర చల్లుకోవాలి. దీన్ని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్ లో మీరైతే వంకాయ ఎండు చేపల కూర అయితే తయారు చేసుకోండి. తప్పకుండా టేస్ట్ బాగుందని కామెంట్ అయితే చేస్తారు.
ఈ కూరను చూస్తుంటే మీకు నోరూరిపోతుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ ఎండు చేపల కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. Bye friends.